స్పందన, మంది జన్మ జన్మల బంధం, మనల్ని ఎవ్వరూ వేరు చేయలేరు. ఎంతమంది అడ్డొచ్చినా మనల్ని విడతీయలేరు. మన ఇద్దరి మధ్యన ప్రేమ మాత్రమే ఉంటుంది, ఇంకేమీ ఉండదు, ఇంకెవరూ ఉండరు. We made for each other. Hello, ఇప్పుడే కదా జన్మ జన్మల బంధం మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని చాలా చెప్పాను, అప్పుడే ఎంత గ్యాప్ ఏంటి?
తప్పదురా, తప్పదురా.
ఏ ఏ
అటు జెంట్స్ ఇటు లేడీస్.
అంతా బాగానే ఉంది కదా రాజా, మరి అమ్మాయిని హాస్పిటల్ ఎందుకు జాయిన్ చేశారు?
ఏమో నాకు అదే తెలియట్లేదు సార్.
ఈ క్యూట్ లవ్ స్టోరీలో ఓ కూల్ డ్రింక్ బ్రేక్ తీసుకుందాం రాజా. బ్రేక్.
అక్కకి ఎలా చెప్పాలి? ఎలా చెప్పినా సరే నాన్నకు మాత్రం నా లవ్ మ్యాటర్ తెలియకూడదు. చెప్పేద్దామా?
ఏంటే, ఏదైనా చెప్పాలనుకుంటున్నావా?
అదే ఎలా చెప్పాలో తెలియట్లేదక్క, కానీ చెప్పేస్తాను. నేను ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నా.
స్పందన, నువ్వు లవ్ చేస్తున్నావా?
అంటే వాడే లవ్ చేశాడు, నేను ఇంకా ఏం చెప్పలేదు.
తెలుస్తుందిలే. Congrats.
Thank you so much అక్క.
అరే,
నువ్వెలా రియాక్ట్ అవుతావు అని టెన్షన్ పడ్డా. అక్క, కొంచెం నీ హెల్ప్ కావాలి.
నేనేం చేయగలనే?
ఏం లేదక్క, సింపుల్. నాన్న ఎలాగూ నాకు సంబంధాలు చూస్తున్నారు కదా, నువ్వు నాన్నకు కాల్ చేసి మా ఏరియాలో ఒక మంచి అబ్బాయి ఉన్నాడు, ఒక్కసారి వచ్చి చూడమని కలరింగ్ ఇస్తే చాలు. లవ్ చేసిన వాడినే ఒఫీషియల్గా అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుంటా. లేకపోతే లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ అంటూ ట్యాగ్లేసేస్తారు. ప్లీజ్ నాన్నకు చెప్పక్క.
నేనేం చెప్పాలే, నా పరిస్థితే బాలేదు. ఈ టైంలో నీ గురించి నేనేం చెప్పను?
ఏమైందక్క?
ఏమైందంటావేంటే, మీ బావని చూడు, ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు. పెళ్ళైన దగ్గర నుంచి ఒక్కసారైనా తనని అలా మాసిన గడ్డంతో చూశానా?
అంటే బావ షేవింగ్ చేసుకుంటే నాన్నకు కాల్ చేసి చెప్తావా?
నేను చెప్పి చూశానే, వినట్లేదు.
అక్క, బావ 2 minutesలో షేవింగ్ చేసుకుంటే నాన్నకి చెప్పేస్తావా?
సరే, కానీ చూద్దాం.
2 minutes.
ఓ సక్కనోడా పట్టు పిడికిలై దాడి చేసినావే దడదడా, కస్సు బుస్సు కయ్యాలు ఇంకెంత.
హలో.
హాయ్ మహేష్.
ఎన్ని రోజులక కాల్ చేసేది, ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను తెలుసా?
అబ్బా ఏంటి మహేష్, నా చెంపకంత గుచ్చుకుంటోంది, నీ గడ్డమా?
నాకంటే బాగా కలిసిపోయిందా?
నువ్వు షేవింగ్ చేసుకున్నాక మాట్లాడు తప్ప.
ఇప్పుడే, just 1 minute, just 1 minute.
అక్క.
ఏం చేసావే?
మ్యాజిక్. నాన్న కాల్ చేస్తావా?
కాల్ చేయడం ఏంటి, డైరెక్ట్గా ఇంటికే రమ్మని పిలుస్తా. నువ్వు వెళ్ళి నీ బాయ్ ఫ్రెండ్ని రెడీ చేసుకోపో.
Thank you.
ఏ
ఇలా వద్దు అమ్మో, ఫార్మల్స్ ఉండాలి. ఇలా అయితే కష్టం.
ఇంతకీ ఏం చేస్తున్నావే? నన్ను నమ్మేస్తున్నావా?
అమ్మాయిలనుకున్నా కొనేవాడు ఉండాలి కదరా.
హీరో మెటీరియల్ని నన్నే అంటావా?
హీరోనా జీరోనా అని మా నాన్నని కలిసాక తెలుస్తుంది.
ఏంటి మీ నాన్న వస్తున్నాడు ఎక్కడికి?
మా ఇంటికొచ్చి కలవాలి.
ఓ
నేను డ్రామా అంతా డిజైన్ చేశాను. జస్ట్ మా అక్క చాలా మంచి అబ్బాయి నాన్న అని నిన్ను మా నాన్నకి ఇంట్రడ్యూస్ చేస్తుంది. బ్లూ షర్ట్ బ్లాక్ ప్యాంట్ వేసుకొని నీట్గా టక్ చేసుకొని బుద్ధిమంతుడికి బ్రాండ్ అంబాసిడర్లా రావాలి.
సరే.
మా నాన్నని చూడగానే చాలా సిన్సియర్గా విష్ చేయాలి. ఇది ఒకసారి విష్ చేయి, నేను వీడియో తీస్తాను.
Good morning uncle.
Abhi,
Good morning uncle. నమస్తే అంకుల్. శుభోదయం అంకుల్.
అంత ఓవర్ యాక్షన్ వద్దు,
ఏ మావా, నీ పిల్లనిస్తావా?
ఆ ఎక్స్ట్రాలే వద్దు. Be serious. First impression is the best impression. షార్ప్గా రేపు 9 in the morning.
సరే, ఇంతకీ మీ నాన్న ఏం చేస్తాడు?
ఈడ ఉండాలంటే నా చెప్పు చేతల్లోనైనా ఉండల్లా, లేకుంటే నా చెప్పు కిందైనా ఉండల్లా. ఏమ్రా ముందబండి.
సచ్చినాడన్నా.
ఏమ్రా ఉద్యోగి, నా మీదనే ఎంక్వైరీ చేస్తాడావంటనే? నీతో వచ్చినోళ్లను నీ కండ్ల ముందే చెప్పినా చూసినావుగా. పులి బతకాలంటే జింక సావల్లా. వేటనా ఆటరా?
తప్పైందండి, క్షమించండి, నేను వెళ్తానండి.
యాడికి పోతావు?
Please sir,
ఏం పర్లేదు, కూర్చో కూర్చో.
నేను వెళ్తానండి.
సాక్ష్యాధారాల కోసం జిల్లా మొత్తం జల్లెడ పడతాడావంటనే అంత శ్రమ యాలరా? ఏడ్సాకో ఏడ్సాకో ఏడ్సాకో, ఇంకా ఎంటర్టైన్మెంట్ ఉండాదిరా.
ఇప్పుడు ఒకడు వస్తాడాడు. వాడు నా కూతుర్ని ప్రేమించినాడంట. ఆ సంగతి నాకు చెప్పనీకొస్తాడాడు. పులి బోన్లోకే బువ్వొస్తే ఎట్లంటదిరా, నాకి పారేస్తాది. వాణ్ణి నీ కళ్ళ ముందే సంపుతా. అవు, ఇదంతా వీడియో తీసి యాదో ట్యూబ్లో పెట్టావటనే పెట్టు.
అన్నా వాడొచ్చినాడన్నా.
ఏమబ్బి వచ్చినావా? బాగున్నావా? దా. ఏమట్లా బిగిసైపోయినావు? భయమేచ్చండదా? ఏం పర్లేదులేరా. అమ్మ నాయన బాగుండారా? దా దా దమ్మా దా కూర్చో. రాగి ముద్ద తింటావా? నాటు కోడి పులుసు కలిపి ఏచ్చే సర్ర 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 ఎక్కుతాది. అమ్మా స్పందన, ఎవరు వచ్చినారు చూడి. దా దమ్మా దా. అబ్బి చాలా బాగున్నాడమ్మా, ఎర్రగా బుర్రగా ఉన్నాడు, నీకు కరెక్ట్ జోడి. చూసుకోమ్మా, బాగా చూసుకో, కండ్ల నిండా చూసుకో, కండ్లారా చూసుకో. జీవితాంతం కాదు, చివరి తూరి. ఏమ్రా ఎంత ధైర్యం రానికి? గబ్బు నా కొడక, నా ఇంటికొచ్చి నా కూతుర్నే పెళ్లి చేసుకుంటానని అడుగుతావా?
అమ్మా,
ఈ టైంలో చేసావేంట్రా?
ఏ అంటే ఏం చెప్పనే, రేపు మా డాడీ వస్తాడని చెప్పు, కానీ ఎలా ఉంటాడు ఏం చేస్తాడు ఏం చెప్పలేదు. ఇక్కడేమో కత్తులు పట్టుకుని కల్లోకి వస్తున్నాడు.
హలో, మా నాన్నేం ఫ్యాక్షన్ ఫాదర్ కాదు, చాలా ఫ్రెండ్లీ ఫాదర్. గవర్నమెంట్ ఎంప్లాయీలా చాలా సింపుల్గా ఉంటాడు. నువ్వు హ్యాపీగా పడుకో, లేదంటే గ్లామర్ తగ్గిపోద్ది.
ఏం పడుకుంటాం, ఎలాగో మిడ్ నైట్ అయింది కదా, ఏదైనా మాట్లాడొచ్చు కదా.
ఏం మాట్లాడను?
masala.com.
తొందరెందుకు, రేపు మీ మామగారితో మాట్లాడదులే.
ఎందుకులే, ఈలోపు తెలంగాణ బ్యాక్డ్రాప్లో కలగంటాను, తెల్లారుద్ది. బాయ్. రే దరిద్రుడా, మూడొస్తలు తిప్పేస్తావా? ప్రేమిస్తుంది దాని ఇంటికి పెళ్లి చూపులకు వెళ్తాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నీకు నీ ఆటోకి. ఆగు. సారీ అండి.
నాన్న బాగున్నారా?
బాగున్నానమ్మా.
అమ్మ ఎలా ఉంది?
బాగుందమ్మా.
కూర్చోండి నాన్న, లేకపోతే ఫ్రెష్ అవుతారా?
లేదమ్మా, మంచి కాఫీ తీసుకురా.
ఓకే.
నాన్న ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా. నీ స్టడీస్ ఎలా సాగుతున్నాయి?
సూపర్. టీవీ పెట్టినా?
పెట్టు పెట్టు, క్రికెట్ వస్తుంది చూడాలి.
జస్ట్ 1 minute నాన్న.
నాన్న కాఫీ. నాన్న చాలా మంచి కుర్రాడు నాన్న. అంటే ఏదో క్యాజువల్గా రమ్మన్నాను. మీకు నచ్చితే మనం ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వద్దాం.
నాకు తెలియదని చెప్పు.
అంటే స్పందనకి విషయం తెలీదు నాన్న. నాన్న నేను చెప్పానే అభినవ్ అని, అదిగో.
Good morning uncle.
రే దరిద్రుడా, మూడొస్తా తిప్పేస్తావా? ప్రేమించిన దాని ఇంటికి పెళ్లి చూపులకు వెళ్తాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నీకు నీ ఆటోకి.
మార్నింగ్ మార్నింగ్ రా బాబు, కూర్చో. సరిగ్గా కూర్చో బాబు, పడిపోగలవు.
Thanks uncle.
Abhinav, టీయా కాఫీయా?
పాలు పాలు.
పాలు. స్పందన పాలు
హా సరే.
India batting uncle. Thank you.
తాగండి పాలు.
అలాగే. మీ అక్క అండి?
చెల్లి.
ఓ, మీ పేరు?
స్పందన.
ఓ, nice name.
భలే నటిస్తున్నారా,
మీ పేరు?
అభినవ్.
ఆస్కార్ చేయొచ్చు.
ఏ కాలేజ్?
NRCM.
ఓ,
మీరే కాలేజ్?
MGBS.
అమ్మా స్పందన, నువ్వు వెళ్ళమ్మా బాబు, తర్వాత కలుద్దాం.
నాన్న
Okay uncle. స్వప్న గారు వెళ్ళొస్తానండి.
మంచిది,
ఉంటాను అంకుల్.
బాయ్ బాబు.
Bye uncle. స్వప్న గారు, మీ చెల్లి పేరు?
బాయ్ బాయ్. స్పందన.
స్పందన. స్పందన గారు ఉంటానండి.
బాయ్ అభినవ్ గారు.
ఉంటాను. సరిగ్గా కూర్చోండి అంకుల్, పడిపోతారు.
అక్క, ఒకసారి ఇలా వస్తావా?
ఒక నిమిషం నాన్న.
అక్క, నాన్నకు అబ్బి నచ్చడం లేదో కనుక్కో అక్క.
ఇప్పుడే వద్దే, తర్వాత అడుగుతానులే.
నో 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 ప్లీజ్, మా మంచి అక్క.
ఓకే. నాన్న, అబ్బాయి ఎలా ఉన్నాడు?
మీరు తీసుకున్నంత ఫాస్ట్గా నేను డెసిషన్స్ తీసుకోలేను కదమ్మా.
Hey uncle, how are you? Long time no see ya. See you the night.
వీడెవడమ్మా మన ఇంట్లో తిరుగుతున్నాడు?
మీ అల్లుడు నాన్న.